భార్య తన భర్త నుండి కోరుకునేది ఆ ఒక్క విషయమేనా? భార్యలు తమ భర్తల నుండి కోరుకునే 7 ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిని తెలుసుకోవడం ద్వారా మీరు మీ భార్యతో మీ బంధాన్ని మరింత బలంగా మార్చుకోవచ్చు. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. తన అందాన్ని పొగిడే భర్తను భార్య ఇష్టపడుతుంది. భార్యలు అద్దం ముందు ఎక్కువ సమయం గడుపుతారు. ఎందుకంటే వారు తమ భర్తల నుండి చిన్న చిన్న పొగడ్తలు ఆశిస్తారు. అందుకే భర్త ముందు అందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది భార్యలకు మాత్రం ఇంటి పని వల్ల అలా ఉండడం కుదరదు. అలాంటి వారు కూడా భర్త ముందు అందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. భర్త తన భార్యను మాటలతో సంతోష పెట్టాలి అనుకుంటే భార్యను అందంగా ఉన్నావు అని అంటే చాలు, తను మురిసిపోతుంది. ఇది వారిని అంతర్గతంగా చాలా ఆనందంగా ఉంచుతుంది. ఈ పొగడ్త భార్య మొహంలో భర్తకు ఖచ్చితంగా కనిపిస్తుంది. 2. రొమాన్స్ తన జీవితంలో ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటుంది. భార్యాభర్తల మధ్య మొదటి రోజుల్లో ఉండే ప్రేమ ఎప్పుడూ అలాగే కొనసాగాలని భార్య కోరుకుంటుంది. కానీ పెళ్లి తర్వాత కొన్ని రోజులు గడిచాక భర్త దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటాడు. ఇక్కడే అసలైన సమస్యలు మొదలవుతాయి. భర్త పెళ్లైన కొత్తలో తన భార్యపై చూపించే ప్రేమను ఆ తర్వాత చూపించలేడు. కానీ భార్య ఆ ప్రేమను జీవితాంతం కోరుకుంటుంది. భర్త ప్రేమను చూపించలేకపోవడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. పని ఒత్తిడి కావచ్చు, డబ్బు సంపాదించాలి అనే ఆలోచన కావచ్చు, పిల్లలను బాగా చదివించాలి అనే మైండ్తో తను ఉండవచ్చు. కానీ కొంతమంది భార్యలు దీనిని అర్థం చేసుకోలేరు. అలాంటి భార్య ఉన్నప్పుడు భర్త తన భార్యకు కొంత సమయాన్ని కేటాయించాలి. లేదంటే తను భర్తతో విడిపోతుంది, లేదా భర్తను హింస పెడుతుంది. వారి బంధం బలహీనంగా మారి తెగిపోతుంది. కాబట్టి మగవాడు వీటిని తెలుసుకోవాలి. 3. భర్త తనను ప్రేమగా చూసుకోవాలి అని భార్య ఆశిస్తుంది. భార్య అనారోగ్యంగా ఉన్నప్పుడు తను చాలా బాధలో ఉంటుంది. తనకు ఇలా ఎందుకు జరిగింది అని కన్నీరు పెట్టుకుంటుంది. ఇలాంటి సమయంలో భార్యను భర్త దగ్గరుండి చూసుకోవాలి. కానీ కొంతమంది భర్తలు భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు పట్టించుకోరు. మరి కొంతమంది భార్య అనారోగ్యం తగ్గేంత వరకు భార్యను తన పుట్టింటిలో వదిలేస్తారు. ఇలా చేస్తే భార్య మనస్సు బాధించబడుతుంది, భర్తపై ప్రేమ విరిగిపోతుంది. ఈ విషయాన్ని తను చనిపోయేంత వరకు మర్చిపోలేదు. దీని ప్రభావం తర్వాత భర్తపై భార్య ఖచ్చితంగా చూపిస్తుంది. ఇలా భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతాయి. కాబట్టి భార్యకు అనారోగ్యంగా ఉన్నప్పుడు తనను అనాథలా వదిలేయకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి. 4. భార్యకు సలహాలు ఇవ్వడం కన్నా వినడం ముఖ్యం. భార్య తన బాధలు సమస్యలు చెప్పుకునే సమయంలో కొంతమంది భర్తలు భార్య చెప్పే మాటలను పూర్తిగా వినకుండా సగం సగం మాత్రమే వింటారు. భార్య చెప్పే మాట పూర్తయ్యే లోపే సలహాలు ఇవ్వడం, ఎందుకు చిరాకు తెప్పిస్తున్నావు అనే మాటలు అనడం చేస్తారు. దీనివల్ల భార్య ఏడుస్తుంది, కన్నీరు పెట్టుకుంటుంది. నిజానికి ఆమె సమస్యను, బాధను భర్త పూర్తిగా వింటే చాలా వరకు ఆమె సమస్య తీరినట్లే. భర్త ఎప్పుడైనా భార్య మాటను పూర్తిగా విని అప్పుడు మాత్రమే సలహా ఇవ్వాలి. అప్పుడు భార్య తన బాధను మొత్తం మర్చిపోయి ధైర్యంగా ఉంటుంది. తన సమస్యలు అప్పుడు చిన్నవిగా కనిపిస్తాయి. 5. తనను ప్రత్యేకంగా చూసే భర్త కావాలి. భార్య చిన్న చిన్న విషయాలలో కూడా తనను ప్రత్యేకంగా చూసే భర్తను అందరికన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకే స్త్రీలు మగవాడి మాయమాటలకు చాలా సులభంగా పడిపోతారు. కారులో కూర్చునే ముందు భార్య కోసం డోర్ ఓపెన్ చేయడం, బయటకు వెళ్ళినప్పుడు నలుగురిలో ఆమెకు గౌరవం ఇవ్వడం వంటి చిన్న చిన్న విషయాలు కూడా భార్యను చాలా సంతోషపరుస్తాయి. మీరు మీ భార్యకు నలుగురిలో గౌరవం ఇచ్చినప్పుడే తను నాలుగు గోడల మధ్య మీకు గౌరవం ఇస్తుంది. మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టదు. తన పుట్టింటి వారి వద్ద మీ గౌరవాన్ని కాపాడుతుంది. అత్తవారింట్లో మీకు సరైన గౌరవం లేకపోతే వారిని ఎదిరిస్తుంది. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. 6. బాధలో అండగా ఉండే భర్త కావాలి. ఒక భార్య ఎప్పుడైనా కష్టాల్లో ఉంటే ఆమె భర్త తనకు అండగా నిలబడాలని కోరుకుంటుంది. భర్త అలా నిలబడితే భార్యలో ధైర్యం పెరుగుతుంది. తను ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడుతుంది. తను అనుకున్నది సాధిస్తుంది. ఒకవేళ భర్త అండగా నిలబడలేకపోతే తన ఓటమికి భర్తే కారణమని అతడిని జీవితాంతం నిందిస్తుంది. ఇలాంటి సమయంలో తనకి వేరే వారి నుండి మద్దతు లభించినప్పుడు వారిపై ఆకర్షితురాలు అవుతుంది. తర్వాత ఇవే అక్రమ సంబంధాలకు దారితీస్తాయి. కాబట్టి భర్త తన భార్యను ఎవరి ముందు అవమానించకూడదు. 10 మందిలోనైనా నానా మాటలు అనకూడదు. భర్త ప్రేమగా చెప్పే మాటలు భార్య మనస్సును మార్చగలవు. వీటిని భార్య ఎప్పటికీ మర్చిపోదు. 7. భర్త నిజాయితీగా ఉండాలని కోరుకుంటుంది. భర్త వద్ద ఎటువంటి రహస్యాలు ఉండకూడదు. భర్త జీవితంలో తను తప్ప ఏ స్త్రీ ఉండకూడదు అని కోరుకుంటుంది. భర్త ఏదైనా విషయం దాచిపెట్టి తర్వాత పొరపాటున ఆ విషయం భార్యకు తెలిస్తే భర్తను నిందిస్తుంది. నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని భర్తను పదే పదే ప్రశ్నిస్తుంది. ఇది భర్తకు తలనొప్పిగా మారుతుంది. నిజాయితీ ఉన్న చోటే నమ్మకం ఉంటుంది. అది లోపించినప్పుడు బంధం బలహీనంగా మారుతుంది. ఒకసారి మీరు మీ జీవితాన్ని నిజాయితీగా ఆమెతో పంచుకున్నారంటే భవిష్యత్తులో మీపై ఎవరు ఏది చెప్పినా ఆమె వారి మాటలను వినకుండా భర్తకే సపోర్ట్ చేస్తుంది. మీపై ఎవరైనా నిందలు వేస్తే వారిని వదిలిపెట్టదు. భార్య తన భర్త నుండి ఈ 7 విషయాలను కోరుకుంటుంది. మీ జీవితంలో వీటిని అమలు చేస్తే మీ భార్య మీతో మరింత ఆనందంగా ఉంటుంది. మిమ్మల్ని ఆనందంగా ఉంచుతుంది. మీరు మీ బంధాన్ని మరింత బలంగా మార్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.